Hi friends, good evening, happy Sankranti advance అందరికీ కూడా. ఈరోజు మా అత్తగారింటికి రావడం జరిగింది. కొత్త అల్లుడు అనమాట. మరి మామూలుగా ఉండదు, మనం ఎన్ని సంవత్సరాలైనా కొత్త అల్లుడు లెక్కన బిల్డప్ ఇస్తూ ఉంటాం. నా కోసం శ్రీకళ చూడండి, వేడి వేడిగా రెండు కళాయిలు పెట్టి రెండు కళాయిలు పెట్టి రెండు గాడు పొయ్యిలు కట్టెల పొయ్యి మీద కారపొడి చేస్తుంది. మామూలుగా లేదు. మరి మన కోసం మా అత్తగారు కళ్ళు తీయడానికి వెళ్ళింది. కళ్ళు, చికెను, మటను, గారెలు చూడండి మొత్తం కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మరి మనం వచ్చినామని చెప్పి మరి ఆ రకంగా ఉంటుంది, మరి ఆ విధంగా ఉంటుంది. కళ నువ్వేం మాట్లాడమే కళ
అని మా ఆయన చెప్పుకుంటాను. నేను చేసిన వాళ్ళ నా కొడుకుల కోసం, నా ముగ్గురు కొడుకుల కోసం చేస్తున్నా కారపూసలు కొంచెం, నీ కోసం అయితే కాదు.
ఊరికొచ్చి భలేగుంది వ్యాపారం. సరే అలా చేసినా నా కోసం పెడతావుగా.
పెట్టకపోతే నువ్వు ఫీల్ అవుతావా?
మటన్ ఎప్పుడు,
మంగళవారం
చికెన్ ఎప్పుడు?
చికెన్, రేపే ఆదివారం.
రేపు చికెను, సోమవారం మంగళవారం మటను.
నేను సోమవారం తిన్నగా,
నువ్వు నేను నా గురించి చెప్పా.
నేను వండనుగా.
ఏ మూతిపళ్ళు రాలుతాయి.
అందుకు
మటన్ సోమవారం.
ఇక్కడ బెదిరితే బెదరటానికి ఇక్కడ మన సామ్రాజ్యం. బెదిరితే బెదరటానికి కాదు, భయపడాల్సిన అవసరం లేదు.
ఎందుకు ఫ్రెండ్స్, ఇది ఆమె సామ్రాజ్యం అంట, నా సామ్రాజ్యం
అంతే. అక్కడ ఉంది.
ఇది. తల్లి గారింటికి రావటం ఆలస్యం ఫ్రెండ్స్, కొమ్ములు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి వీళ్ళకి. ఈ కొమ్ములు ఎక్కడ ఉంటాయో తెలియదు కానీ ఊరు పొలిమేర దాటంగానే ఆటోమేటిక్ కొమ్ములు వచ్చేస్తాయి. చూసిన ఎంత ఎదురు మాట మాట్లాడిందో. నాకు అక్కడ పిల్లి ఇక్కడికి వచ్చిన పూలు అయితేనే ఉంది. ఇంకా రెండు రోజులు పోతే ఎవడరా నువ్వు దెంగేది కదా.
అట్లా ఉంది.
వామ్మో వామ్మో. ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే వీటిని కారపూస అంటాం. మరి మీ ఊర్లో ఏమంటారు? జంతికలు అంటారా? కొన్ని కొన్ని ఊర్లు రకరకాలుగా అంటారు. హైదరాబాదు నుంచి ఫ్రెండ్స్ నేను వీడియోలు చూస్తుంటే హైదరాబాద్ నుంచి విపరీతంగా పోతున్నారు జనం. చిన్న చిన్న పిల్లగాళ్ళు వేసుకొని వాళ్ళు విపరీతమైన జనం హైదరాబాద్ బస్సులలో, రైళ్ళల్లో. జాగ్రత్త ఫ్రెండ్స్, పండగ పోయేదేమో కానీ ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్త. ఉడ్డి గుడిసిపోతారు పిల్లగాళ్ళు అయితే చాలా గాలాడక. Please save your family. బా సాయంత్రం అయితే కళ్ళు తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. చెట్టు మీద కళ్ళు ఇక్కడ బాగుంటుంది. మరి
ఉంటుంది ఉంటుంది.
అడిగిపోతాను
ఇంకో గిద్దెలు తెస్తా చూద్దాం ఎక్కడ
ఎందుకు చూస్తావు. జై శ్రీరామ్. రాంగ్ ఆడిపోయిండు. అసలు మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. ఇట్ట వేడికి చలికాలం కూడా సరిపోయింది, ఇంకా ఎండాకాలం కూడా చేసేది ఇట్నే. ఫ్రెండ్స్, మరి మీ ఊర్లో ఏ విధంగా జరుపుకుంటున్నారు పండగ, మీరు ఎలా జరుపుకుంటున్నారు? కోడి పందాలు, తర్వాత గొర్రెల పందాలు, తర్వాత ఇన్ని రకాలు చాలా ఉంటాయట. మరి మా కాడైతే చికెను, మటను, కళ్ళు ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటాం తెలంగాణలో మా అత్తగారింటి కాడ. మా అది కా కాలవా అలా ఎంత కొడదామా ఈసారి?
ఇప్పుడా?
మన కొడదాం, మన కొడదాం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యూట్యూబ్లో మా వీడియోలు ఏం టైప్ వీడియో కావాలి చెప్పండి. బాయ్.